కార్తీక పౌర్ణమికి ఉత్సవాల్లో మాకైతే పొద్దుటే మోహిని ఒత్తు, అదిగో మోహిని ఒత్తు కొండెక్కిపోయింది కానీ మోహిని ఒత్తు వెలిగించి తర్వాత దీపాలు వెలిగించుకుని దీపాలు మనం బేషన్లో మేము దాంట్లో వదిలేస్తాం. కాలువలోకి వెళ్ళలేం కాబట్టి పొద్దుటే స్నానం చేసి అలా అది బేషన్ పెట్టి బేషన్లోనే దీపాలు వదిలేసుకుంటాం మా పిల్లలకి మాకు అందరికీ కలిసి. తర్వాత పొద్దునుంచి పళ్ళు తిన్నాం, ఉపవాసం పూర్తిగా ఉపవాసం ఉంటారు కానీ నేనైతే పళ్ళు తినేసి మా ఇంట్లో కార్తీక మాసం పూజ అన్నట్టుగా నేను ఇట్లా చేసుకున్నాను. పళ్ళు తిన్నాను, పాలు తాగేసాను. తర్వాత సాయంత్రం చంద్రుడిని చూసి కానీ తినం కాబట్టి పొద్దునుంచి అట్లా ఏదోటి మెడిటేషన్ చేసుకుంటూ అట్లా చేసుకుని సాయంత్రం 5ంటికే దీపం అవి పెట్టేసుకుని కథ అది చదివేసుకుని తర్వాత చంద్రుడి కోసం చూశాను. చంద్రుడి కోసం చూసుకుని అప్పుడు చంద్రుడికి దీపాలు 364 ఒత్తులు అక్కడ తులసమ్మ దగ్గర వెలిగించేసుకున్నాం. దీపమే ముఖ్యం కదా, దీపాలు ప్రాముఖ్యత కాబట్టి తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించేసుకున్నాం. వెలిగించేసుకుని చంద్రుని చూసి దండం పెట్టుకుని కొంచెం తీర్థం తీసేసుకుని అప్పుడు గుడిలో మాకు ఇక్కడ గుడిలో పూజ కాబట్టి హడాహడావిడిగా మళ్ళీ చంద్రుని మళ్ళీ వచ్చేటప్పటికి ఇంట్లో పూజ అవ్వకుండా వెళ్ళలేం కదా అని గబగబా తొందర తొందరగా ఇంట్లో పూజ చేసుకుని గుడికి కూడా వెళ్ళాలని హడావిడిగా చూసుకుని అది చూసారా పూజ అంతా సక్రమంగా చేసుకుని గోత్రనామాలన్నీ చెప్పుకుని చేసుకుంటారు. తులసి దగ్గరే ఇక్కడ ఇది ఉసిరి కొమ్మ కూడా పెట్టుకుంటారు. ఉసిరి కొమ్మ కూడా పెట్టుకుని అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజునే పెట్టుకుంటారు, ఈ రోజు కూడా పెట్టుకుంటారు. అంటే రెండు విశిష్టమైనవి కాబట్టి అలా పెట్టుకుని దండం పెట్టుకుని 364 ఒత్తులు మా వారు మధ్యాహ్నం వెలిగించేసుకున్నారు. ఇంకా మా పిల్లల పేరున మా పేరున వెలిగించుకుని అట్లా పూజ అయిపోయాక ఆ చంద్రుడు బాగా చక్కగా కనిపించాడు. చంద్రుని అద్దంలో చూసి కూడా అద్దంలోనే పసుపు కుంకుమలు వేసి దండం పెట్టుకుంటాం. నమస్కారం ముందు అద్దంలో నమస్కారం బయట నమస్కారం పెట్టుకుని తర్వాత అద్దంలో ప్రత్యేకంగా నమస్కారం పెట్టుకుంటాం అన్నమాట. అద్దం పెట్టుకుని పసుపు కుంకాలు అన్నీ వేసి అట్లా పెట్టుకోవాలి. చూసి కనిపించట్లేదు అనుకుంటా, చంద్రుణ్ణి అద్దంలో పెట్టి చూపించుకున్నాను, సరే కనిపించట్లేదు అనుకుంటా. అయితే పైన చంద్రుడిని చూస్తున్నాం, అద్దంలోనే చూసుకుని అద్దంలో చూపిస్తామన్నమాట. అంటే అంత దూరం మనం అన్ని అక్షంతలన్నీ వేయలేం కాబట్టి అద్దంలో చంద్రుని చూసి అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించి నమస్కారం చేసుకుని క్షీరాన్నం వండుకుని క్షీరాన్నం కూడా పెడతామన్నమాట. అది పొద్దునుంచి ఉపవాసం ఉన్నాం కదా అట్లా కాబట్టి ఆ క్షీరాన్నం కొంచెం వండి స్వామికి చంద్రుడికి అన్ని పెట్టి నైవేద్యంగా చూపించి అది అద్దంలో కనిపిస్తున్నట్టు లైట్గా కనిపిస్తున్నట్టు చూసారా, అద్దంలోనే చూస్తాం మేము. అట్లా చూస్తే అన్నం పెట్టేసుకుని గబగబా గబగబా ఆడావిడిగా ఇక్కడ పూజ ఇంట్లో పూజ అయిపోయాక గుడికి వెళ్తే గుడిలో అద్భుతంగా చేశారు పంతులు గారు. ఇంకా ఈ గుడిలో కూడా మేము శివుడు ఆకారంలో త్రిశూలం అన్ని పెట్టి చక్కగా శివుడిని అనే సామూహికంగా దీపాలు వెలిగించుకున్నాం. ఇంట్లో వెలిగించుకుని ఇంట్లో అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వెలిగించుకున్నాను. చక్కగా జరిగింది. కార్తీక పౌర్ణిమ అంటే మాకు అట్లా నేర్పారు మా అమ్మగారు, అట్లనే జరిగింది అంత. సరే, ఓం శ్రీ గురుభ్యో నమః. అంటే ఎప్పుడు కూడా దీపానికే ప్రాముఖ్యత కాబట్టి ఈ కార్తీక పౌర్ణమిలో ఈ తర్వాత జాగరణ కూడా ముఖ్యం కాబట్టి ఈ హడావిడి అయిపోయాక గబగబా భోంచేసేసి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంటికి వచ్చి గబగబా భోంచేసేసి తర్వాత మళ్ళీ జాగరణ 12 వరకు వచ్చి ఉండగలిగాను అంతే. తర్వాత అదే అంతవరకు చేసుకుని తర్వాత తర్వాత నిద్రపోయాను. యోగం చేసుకుంటారు అందరూ. అట్లా మిగతా అందరూ అయితే మొత్తం రాత్రి అంతా ఉంటారు. రాత్రి అంతా ఉండలేకపోయాను, మధ్యలో నిద్ర వచ్చేసింది. అంతా చేసుకున్నాక గబగబా ఇంటికి వచ్చి పూజ చేసుకుని మళ్ళీ మరలీ ఒకసారి దండం పెట్టుకుని తర్వాత జాగరణ చేస్తామన్నమాట. జాగరణ అంటే కూడా చెప్తున్నాను కదా, అందరూ జాగరణ మొత్తం ఉంటారు. నేనైతే 12 వరకు ఉండగలిగాను. అట్లా శివాలయంలోకి వెళ్ళాను చెప్పాను కదా. మా ఆంజనేయ స్వామి గుడిలో దీపాలు కూడా అత్యద్భుతంగా జరిగినాయి. అక్కడ పూజ అంతా బాగా చేశారు వాళ్ళు, పంతులు గారు బాగా అద్భుతంగా చేశారు. అదంతా అయిపోయి ఇంటికి వచ్చారు, జాగరణ పూర్తయింది. మా కార్తీక పౌర్ణమి ఇట్లా గడిచిందన్నమాట ఈ సంవత్సరం. పరమాత్మ దయ వల్ల ఏదైనా పరమాత్మ కృప ఉంటేనే, బ్రహ్మ కృపాహి కేవలం ఇదంతా కూడా. ఇంకా ఈరోజు కార్తీక మాసంలో 16వ రోజుకి వచ్చేసాం కదా. ఈ రోజు కూడా పూజ చేస్తే సంపదలు అధిక అంటే ఏ విధానాలు పాటిస్తే సంపదలు కలుగుతాయని చెప్పారు. మళ్ళీ ఒకటి 16వ రోజు ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటిస్తే సంపదలు అధికార పదవులు అద్భుతంగా కలుగుతాయి చెప్తున్నారు అనమాట. అంటే ఈ శుక్లపక్షం దాటి బహుళ పక్షానికి వచ్చేసాం కదా. బహుళ పక్షంలో కూడా అంతే శక్తి ఉంటది. శుక్లపక్షం తర్వాత కూడా కృష్ణపక్షం కూడా అంతే శక్తి. ఈ రోజు కూడా శివాలయానికి విష్ణాలయానికి వెళ్ళి చిమ్మటం, చీపురుతో చిమ్మటం అంట, తొడవటం, ఇటు ముగ్గులు పెట్టడం, ఇటువంటి వల్ల అధికారం కావాలంటే అధికారం, సంపదలు, పదవులు వస్తాయంట. అలాగే సమస్త ఏంటంటే శివ ముగ్గులు వేస్తాం వల్ల సమస్త సంపదలు కలుగుతాయంట. విష్ణు ఆలయంలో అయితేనేమో అధికార పదవులు వస్తాయంట. ఇలా అన్ని కావాలంటే ప్రమోషన్లు కావాలన్నా, రాజకీయాల్లో మంచి పదవులు కావాలన్నా గుడిలో చిమ్మటం, ముగ్గులు వేయటం అన్ని చేయాలంట. అంటే రాజకీయాల్లోనూ సంఘంలో మంచి పదవులు కావాలంటే విష్ణు ఆలయంలో చేయాలంట. ఆ ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే, విపరీతంగా ధనం కావాలంటేనేమో శివాలయంలో ఇటువంటి పనులు చేయాలంట. శివాలయంలో కనిపించే ఆకాశ దీపానికి కూడా చాలా శక్తి ఉంటుందంట. ఈరోజు ఆకాశ దీపాన్ని చూడగానే నమస్కారం చేసుకుని ప్రార్థన చేస్తే అంతులేని సంపదలు కలుగుతాయని స్కాందపురంలో చెప్పారు. దేవాలయంలో అయితే ఆకాశ దీపం వెలిగించే నిమిత్తం నూనె కానీ నెయ్యి కానీ దేవాలయానికి ఇవ్వాలంట ఈ రోజైతే. ఇలా ఇచ్చిన వారు సాక్షాత్తు నందీశ్వరుడితో సమానం అవుతారని కార్తీక మహత్యం తెలుపుతుందన్నమాట. ఈ కార్తీక మాసంలో బహుళపక్షం వచ్చే పాడ్యం అంటే కార్తీక మాసంలో 16వ రోజున శివాలయంలో ఆకాశ దీపం వెలిగించే నిమిత్తం ఆకాశ దీపాన్ని నూనె కానీ నెయ్యి కానీ ఈ రోజు ఇస్తే చాలా చాలా మంచిదంట. అది ఉత్తమోత్తమం అంట.
అలా ఇస్తే ఆ స్వామి నాతో సమానమైన అయిన వాళ్ళు అవుతారని, శివుడు నన్ను ఎంతగా అనుగ్రహిస్తాడో వారిని కూడా అంతగా అనుగ్రహిస్తాడని నందీశుడు స్వయంగా చెప్పాడంట. అటువంటి రోజు అంటే ఈరోజు నూనె కానీ నెయ్యి కానీ ఇవ్వాలంట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఆకాశ దీపాన్ని చూడాలి.